యువకులకు నమస్కారాలు. మరి మరి రేపటి దినం బుధవారం నాడు పన్నెండో తారీఖు నాడు మనకు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు బుధవారం నాడు నియోజకవర్గ స్థాయిలో చేపట్టబోయే ర్యాలీని మనం మండలం, మన నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలు, యువకులు, విద్యావంతులు అందరూ కూడా పాల్గొని ఈ ర్యాలీని మనం విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరడమైనది. మన పార్టీ తరఫున మనకిచ్చిన ఆదేశాల మేరకు మనం ఆ రకంగా రేపు పెద్ద ఆయన కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే పాల్గొంటారు. కాబట్టి మనం కూడా అందరం కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరడం. మరి చూస్తే చాలా రోజుల నుంచి కూడా ఒక పోరాటం జరుగుతుంది. విద్యా సంస్థల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ఏవైతే మనకు స్వాతంత్రం వచ్చిన నుంచి మొన్నటి వరకు అంటే దాదాపుగా డెబ్బై ఏళ్ళు మనకున్న మెడికల్ కాలేజీలు పదకొండు అయితే గత ఐదు సంవత్సరాల్లోనే మనం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం జరిగింది. ఇది ఈ మెడికల్ కాలేజీలు అనేటివి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అయితే అన్నీ కూడా అన్నీ కూడా ఫ్రీ సీట్లు ఉంటాయి. ఎవరైతే కష్టపడి చక్కగా చదువుకునే విద్యార్థులు ఉన్నారో వారికి మంచి అవకాశాలు ఉంటాయి. ఆ రకంగా మనకు ఒక మంచి, మాకు డబ్బులు లేవు.